హాయ్.
ఏపీలో ఎలక్షన్ రసవత్తంగా ప్రచారం జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడంటారా?
ఓకే. పవన్ కళ్యాణ్ అసలు పిఠాపురంలో ఎందుకు పోటీ చేస్తున్నా మీరు చెప్పండి?
కాపు ఓట్లు ఎక్కువ ఉన్నాయని అక్కడ పోటీ చేస్తాడు, బీసీ ఓట్లు కానీ.
మొన్న తునిలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఉండే, తునిలో ఒక రైలు దహనము, లేకపోతే కాపులందరూ రోడ్ల మీదకి వచ్చి మాకు రిజర్వేషన్ కావాలని ఒక గొప్ప ఉద్యమం చేశారు. ఆ ఉద్యమం గురించి రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఒక కామెంట్ చేశారు, విన్నారు తెలుసా మీకు?
ఏమో మాకు తెలియదు సార్.
అయితే ఏమన్నాడంటే, ఈ కాపు ఉద్యమం మొత్తం వైసీపీ చేపించిన ఉద్యమం అన్నాడు. అంటే ఈ కాపులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే వాళ్ళకు ఒక పార్టీని అంటగట్టి వాళ్ళని అవమానించినటువంటి పవన్ కళ్యాణ్కు పిఠాపురంలో ఉన్నటువంటి కాపులు ఓట్లు వేస్తారని మీరు అనుకుంటారా?
ఈసారి భారీ మెజారిటీతో గెలుస్తాడు, లక్షలలో మెజారిటీ అంటారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అరే ఆయన గేసే 90,000 ఓట్లున్న కాపుల కొరకే పోయిండు. మీరు కాపులు, మీరు వైసీపీ వాళ్ళు అన్నారు, 90,000 మంది వైసీపీ అన్నారు. మరి వాళ్ళు అటు ఓటేసిన తర్వాత ఈయన ఎప్పుడైనా ఆ నియోజకవర్గానికి పోయి ఏమైనా సర్వీస్ చేసిండా? ఎవరన్నా ఇంటికి పోయి ఓదార్చిండా? ఎవరింటికన్నా పోయి మీ సమస్యలు ఏందని అడిగిండా? ఎందుకు ఓట్లేస్తారు ఆయనకు?
ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా ప్రచారం చేస్తుంది కదా పిఠాపురంలో, ఏమన్నా ఎఫెక్ట్ ఓట్ల రూపంలో పడచ్చు అంటారా?
మెగా ఫ్యామిలీ మొత్తం 2009లో మొత్తం రోడ్ల మీదకి వచ్చారు, మొఖాల మీద పొర్లు దండాలు పెట్టారు. ఎన్ని సీట్లు గెలిచిరు? 2294 సీట్లల్లో. ఆ తర్వాత ఏం చేసిరు వాళ్ళు? 2009లో ఏమైంది? 2009లో గెలిచినటువంటి 17 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి కాంగ్రెస్కి అమ్మి టూరిజం మినిస్టర్ మినిస్టర్ తెచ్చుకున్నాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మేము పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ అంటే ఎవడే?
ఇప్పుడు అంతమంది మీటింగ్కి వెళ్తున్నారు కదా, కనీసం వాళ్ళలో సగం మంది ఓట్లన్నా పడవా?
కేఏపాల్ పెడితే కూడా వస్తారండి. కేఏపాల్ మీటింగ్ పెట్టినా వస్తారు ఓట్లు. కేఏపాల్ చాలా మెచ్యూర్డు, చాలా మంచిగా మాట్లాడతాడు. ఆయనకు ఉన్నటువంటి సర్కిల్ తోటి ఆయన ఫండ్స్ కూడా తేగలుగుతాడు.
అంటే కేపాల్ పవన్ కళ్యాణ్ కంటే కేపాలే బెస్ట్ అంటారా?
కేఏపాల్ మీరు ఏం మాట్లాడతారు? ఆయన ప్రపంచాధినేతతో డైరెక్ట్ సత్సంబంధాలు ఉన్నటువంటి నాయకుడు ఆయన. బోయింగ్ యుద్ధ విమానం లాంటి కలిగినటువంటి నాయకుడు. పవన్ కళ్యాణ్ లోకల్ అండి, లోకల్ యాక్టర్ అయినా. చిరంజీవి అనే యాక్టర్ లేకుంటే పవన్ కళ్యాణ్ కృష్ణానగర్ వీధులల్లా జూనియర్ ఆర్టిస్ట్గా అవకాశాలు కూడా రావు.
ఈరోజు పవన్ కళ్యాణ్కు 2 కోట్లు ఇస్తున్నారంట పర్ డే,
మస్తు క్వశ్చన్ అడిగినవా? రైట్. పర్ డే 2 కోట్లు ఇస్తే సంవత్సరానికి ఎంత కావాలి ఇన్కమ్?
సంవత్సరానికి 365 రోజులు అంటే 700 కోట్లు.
700 రఫ్గా. ఆయన మొత్తం 10 సంవత్సరాల అఫిడవిట్లో ఇచ్చింది ఏంటంటే 10 సంవత్సరాల సంపాదన 146 కోట్లు అని ఇచ్చిండు.
అంటే ఆయనకు షూటింగ్ ఎవ్రీడే ఉండదు కదా, మధ్యలో షెడ్యూల్ గ్యాప్లు వస్తుంటాయి.
మరి రోజుకు 2 కోట్లని ఎందుకు ప్రచారం చేయాలి? జనాలను పిచ్చోళ్ళని చేయడానికా?
అంటే చేసిన రోజు 2 కోట్లు
అంటే నీకు షూటింగ్ చేయడానికి చేత కాదు, జనాలలో ఉండడానికి చేత కాదు, ఈ బాధకాలు చెప్పడానికి అయితే మస్తు ఉంటుంది. చెప్తేనేమో రోజుకు 2 కోట్లు అంటావు, నీ 10 సంవత్సరాల నీ సంపాదన ఎంత అంటే 146 కోట్లు అంటావు. 10 సంవత్సరాలల్లో ఒక సంవత్సరానికి 700 కోట్లు సంపాదించే వ్యక్తి 10 సంవత్సరాలు ఎంత సంపాదించాలి? 7,000 కోట్లు, 7,000 ఇంకా ఎక్కువనే, 7,000 కోట్లు.
అంటే మధ్యలో గ్యాప్లు పడతాయి కదా, షెడ్యూల్ గ్యాప్లు అని అంటే నెలకు 30 రోజులు షూట్ చేయలేడు కదా.
అలా యావరేజ్గా ఎన్ని రోజులు అంటే సరే 146 కోట్లు ఆయన 10 ఏళ్ళ సంపాదన అంటే ఎన్ని రోజులు పనిచేసిండు ఆయన? బై డివైడెడ్ బై 2 అంటే 7, 72 రోజులు. 10 సంవత్సరాలలో 72 పనిచేసే వ్యక్తి ఒక ఎమ్మెల్యే అయితే నియోజకవర్గానికి ఎన్ని రోజులు పనిచేస్తాడు?
కరెక్టే బ్రదర్. ఆ రోజున
10 ఏళ్ళల్లో 72 రోజులు పనిచేసిన వ్యక్తి అంటే దాంట్లో సగం తీసుకుంటే ఒక నెల రోజులు పనిచేస్తాడు.
ఆయన ప్రజెంట్ అతని
అలాంటి వ్యక్తిని జనాలు యాక్సెప్ట్ చేస్తారా?
ఓకే బ్రదర్, యాక్చువల్లీ రెమ్యునరేషన్ అనేది ఆ రోజుల్లో చాలా తక్కువ ఉండదు. ఇప్పుడు పెరిగింది ఆయన మార్కెట్. ఇప్పుడు ఆయన 2 కోట్లు తీసుకుంటున్నా అని చెప్పిండు.
ఎందుకు పెరిగింది ఇప్పుడు?
నేను గతంలో 10 ఏళ్ళ కింద నేను తీసుకున్నాను అనలేదు కదా.
ఇప్పుడు ఏమన్నా ఆయన ప్రభాస్ లెక్క ఏమన్నా లేకపోతే పాన్ ఇండియా హీరో అయిందా? లేకపోతే ఆయన పాన్ ఇండియా లెవెల్లో ఏమైనా సినిమాలు రిలీజ్ అవుతాయా?
అఫ్కోర్స్ ఆయన డే 1 కలెక్షన్ 100 కోట్లు అండి.
ఎక్కడ ఎంత అండి మార్కెట్ షేర్ ఎంత అండి?
డే 1 కలెక్షన్ మార్కెట్ షేరా ఆయన 200 కోట్లు పక్క.
అది తెలంగాణలో ఏదైనా టాప్ సినిమా కంటెంట్ ఏదైనా తీసుకో, బాహుబలి తీసుకో, ఏదైనా తీసుకో, ఒక్కరోజు కలెక్ట్ చేసిన హైయెస్ట్ గ్రాస్ ఎంత చూడు. ఎందుకంటే పిచ్చి జనాలను పిచ్చి చేయడానికి.
పిఠాపురంలో వంగా గీత గెలుస్తుంది అనుకుంటున్నారా?
అరే వంగ గీత గెలుస్తుంది కదా, ఆమె గెలుస్తుంది. ఎంత మెజార్టీ అనేది జనాలు డిసైడ్ చేస్తారు ఆడ 100% వంగ. అలా ఎందుకంటే ఈయనకు బూత్ ఏజెంట్లు ఉంటారు తెలుసా, పార్టీ తరఫున బూత్ ఏజెంట్లు బూత్లో కూర్చోవాలి. జనసేనకు ఉన్నారా?
అంటే టీడీపీ కూడా కలిపి ఉన్నారుగా.
ఎందుకు టీడీపీ ఆయన వర్మ అనేటువంటి వ్యక్తి ఒక 20 ఏళ్ళ నుంచి సర్వీస్ చేసుకుంటా చంద్రబాబు ప్రతిసారి ఎన్నుపోటు పొడుస్తా అంటే ఇండిపెండెంట్గా నిలబడి గెలిచినటువంటి వ్యక్తి ఆయన వర్మ. ఆయన ఒకే ఒక్కసారి గెలిచిండు, అది కూడా ఇండిపెండెంట్గా గెలిచి. అలాంటి వ్యక్తి సీటు మళ్ళీ త్యాగం చేసి మళ్ళీ ఈయనకు ఎందుకు సపోర్ట్ చేస్తాడండి? ఆడ స్టాండ్ అయిన వ్యక్తి ఈయనకు నియోజకవర్గాన్ని ఇచ్చి ఆయన వేరే నియోజకవర్గం తీసుకుంటాడా?
ఇప్పుడు టోటల్గా పవన్ కళ్యాణ్ అక్కడ భారీ మెజారిటీతో గెలుస్తాడా? మెజారిటీతో ఒక రకమైన మెజారిటీతో గెలుస్తాడా? అసలు గెలవలేడా?
మీరు చెప్పండి, మీకు నేను చెప్పినా కదా ఇంతసేపు, మీకు ఏమర్థమైందో చెప్పండి.
మీ ఒపీనియన్ చెప్పండి, నాది నేను జస్ట్ పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటాను.
నేను పబ్లిక్ కాదు, నీ లెక్క నేను ఒపీనియన్ తీసుకున్నా కాబట్టి చెప్తున్నా. అక్కడ వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో అయినా కార్యకర్తలు లేరు, మండల అధ్యక్షులు లేరు, ఒక క్యాడర్ అనేది బిల్డ్ లేదు. ఆయన మొత్తం డిపెండ్ అయ్యేది టీడీపీ. టీడీపీ వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు? నీకు ఒక 10 సీట్లు ఎమ్మెల్యే సీట్లు గెలిచారు, టీడీపీకి తక్కువ పడ్డాయి, పవన్ కళ్యాణ్ గెలిచి ఉన్నాడు. అప్పుడు ఈయన ఫ్యాన్స్ సీఎం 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 అంటారు అని వాళ్ళకి తెలియదా? తెలుసా తెలియదా? అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు టీడీపీలో? ఆటోమేటిక్గా నువ్వు గెలవద్దు నాయన, మిగతా వాళ్ళు గెలిస్తే వాళ్ళని మేము గుంజుకుంటాం, నిన్ను మేమే బొంద పెడతామని ఓడగొడతారు. సింపుల్.
Sir thank you.